నమస్తే, మీరు చూస్తున్నారు Amrutha AgriTv. నేను మీ అలేఖ. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం చోటపల్లి గ్రామంలో శాగంరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి బత్తాయి తోటలో ఉన్నాము.
మఠంపల్లి శాగంరెడ్డి.
శాగంరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ బత్తాయి తోటని మెయింటైన్ చేస్తున్నారు. ఈ బ ఈ అనుభవంలో సేంద్రియ వ్యవసాయానికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి ఉన్నారు. ఈ సేంద్రియ వ్యవసాయంలో బత్తాయి తోట చేయటంలో సారి యొక్క అనుభవం మరియు బత్తాయి తోటలు సస్యరక్షణలో తీసుకోవాల్సిన మెలకువలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్,
చెప్పండి.
చెప్పండి, గత పద్దెనిమిది సంవత్సరాలుగా మీరు ఈ బత్తాయి తోట నిర్వహిస్తున్నారు. మీ అనుభవాలు, మీరు తీసుకున్న సాధక బాధలన్నీ కూడా మా టీవీ ప్రేక్షకులు తెలియజేయాలనుకుంటున్నాం మీ ద్వారా. చెప్పండి సార్.
సరే, మాది తెలంగాణ రాష్ట్రం, సూర్యాపేట జిల్లా, మఠంపల్లి మండలం, చోటపల్లి గ్రామ కాపురస్తుల్ని. నేను శాగంరెడ్డి జగన్మోహన్ రెడ్డిని. నాకు చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం అంటే చాలా మక్కువ. నేను దాదాపు రెండు వేల ఏడులో ఈ బత్తాయి తోట వేయదలుచుకున్నా. ఎందువల్ల వేయదలుచుకున్నా అంటే అప్పుడు బాగా కరెంటు ప్రాబ్లం బాగా ఉండేది, పొలాలు పండకపోయేది. నాకుండా ఎనిమిది ఎకరాలు కూడా వరాలు జడగొట్టి మొక్కలు వేయదలుచుకొని దాన్ని పాటు చేసుకున్నా. మొక్కలు ఎక్కడ దొరుకుతాయి అంటే వాళ్ళని అందరిని అడిగితే అక్కడ పులివెందుల్లో, కడప జిల్లా పులివెందుల్లో మంచి మొక్కలు ఉంటాయంటే అప్పటికి ఛార్జీ పెట్టుకొని అడిగి పోయి ఒకసారి చూసి వచ్చాము. చూసి వచ్చి అక్కడ రైతుకి, ఆయన రైతు వివేకానంద రెడ్డి, ఆయనకి ఆర్డర్ ఇచ్చి వచ్చాము. ఆ వచ్చిన తర్వాత మొక్కలు వచ్చిన రెడీ అంటే మొదలు పోయి ఆటో తీసుకొని పోయి తెచ్చుకున్నాము. దాదాపు వెయ్యి మొక్క తెచ్చాను. నాకున్న ఎనిమిది ఎకరాల్లో తొమ్మిది వందల మొక్క వేసాను. ఏరియా మా వాళ్ళకి ఒక వంద మొక్క ఇచ్చాను. ఆ వంద మొక్క వేసిన తర్వాత వాటికి చాలా ఇబ్బందులు పడ్డాయి. ఎందుకంటే నాకు కొత్త ఇబ్బందులు పడ్డాము. ఇబ్బందులు పడి అట్లా ఏం చేయాలి ఏం చేయాలంటే దాదాపు కింద చిన్నప్పుడు సరే ఆడి బరుగుడు వచ్చి కొంచెం చెరిగినాయి. మళ్ళీ వాటి కర్రలు కట్టుకొని కొంచెం బాగా ఇబ్బంది పడ్డాను. పడ్డ తర్వాత కొంచెం మూడో సంవత్సరానికల్లా చెట్టు మంచిగానే ఉండే. మాకు మాది మఠంపల్లికి మండలానికి దగ్గర ఊరు. మా రోడ్డు మీదగానే ఆ తోట చూసుకుంటా ఏ గారు కానీ ఏడీ గారు కానీ పోయేది. రెడ్డి గారు మా ఈ భూమిలో నీ తోట పండదు, నువ్వేమాకు అని నేను నేను అట్లా పందానికి వేసినాను. చేసి కాపుకొచ్చినాక వాళ్లే వచ్చి రెడ్డి గారు ఇట్ట కాపిస్తామని నేను ఊహించలేదని వాళ్లే మాకు ధన్యవాదాలు చెప్పారు. సరే, నేను కూడా అప్పుడు దాదాపు ఒక నాలుగు సంవత్సరాల తర్వాత నాకు అనుభవం ఏమైందంటే ఈ మందులతోటి ఈ యూరియాలు బోరియాలు వేస్తుంటే ఇంకా చెట్టు చస్తట కానీ నేను చచ్చిపోతామని నాకు భయం ఒకటి ఉంది. ఉన్న తర్వాత ఒక మూడు సంవత్సరాల దాకా ఆవు పంచకం ఆవు పెండ పెట్టి విలే లేఖర ఆయన పేరు పాలికే పాలికే గారు చెప్పినట్టు చేశాను. చేసినాక ఒక్క చెట్టు చచ్చిపోలేదు, మంచి కాపుకొచ్చినాయి. కాపుకొచ్చినాక దాదాపు ఒక పది సంవత్సరాలు మాత్రం నాకు నేను ఎన్ని అడిగితే అన్ని చెట్లు అన్నీ బతికినాయి, అన్నీ కూడా కాసినాయి, మంచి రేటే వచ్చింది. మంచి రేటే వచ్చిన మేలో అమ్ముకున్నప్పుడే మంచి రేటు ఉండేది. తర్వాత మే జూన్కి జూలై కల్లా వచ్చాకల్లా పురుగు పట్టడం, ఇవన్నీ చేయటం, రేటు తక్కువ కావటం, మరీ మార్కెట్ లేకపోవటం అయితే బాగా నష్టపోయాను నేను. నష్టపోయినంటే మే నెలలో అమ్ముకున్న కాయలు వీటిని కవరప్ చేసేది.
ఎన్నిసార్లు కాస్తాయి సంవత్సరానికి? ఎన్ని కాపులు దిగుతాయి ఇవి?
రెండు సార్లు కాస్తాయి.
రెండు. ఏ ఏ నెలలో కాస్తాయండి?
ఇప్పుడు అవి మనకు ఫస్ట్లో ఇప్పుడు మన నవంబర్ అక్టోబర్లో పూత వస్తుంది. అక్టోబర్లో పూత వచ్చిన తర్వాత అవి మే నెల కానీ ఏప్రిల్లో కూడా వాటికి అయిపోతాయి. మళ్ళీ జనవరిలో కూడా పూత వస్తుంది.
దాన్ని ఏమంటారు?
దా రెండో కాప రెండో కాపడరు దాన్ని.
రెండో కాపు అంటారా?
ముందర ఇది కత్తెర కాపాడరు, ముందగాలు వచ్చిన దాన్ని ముందగాలు వచ్చిన దాన్ని కత్తెర కాపాడరు.
కత్తెర కాపు అంటారు.
దీన్నేమో మా మేము మాన్యువల్గా మామూలు కాపు మామూలు కాపు వస్తుంది అంటారు. సరే, ఇప్పుడు ఈ రేట్లల్లా మరి ఇంకా రేట్లలో మాత్రం బాగా డౌన్ అయి ఉంటాయి. ఆగస్టు, జూను, జూలైలో ఈ మూడు నెలల ఆగస్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడిగితే ఇవ్వాల్సిందే రెండో కాపు.
ఇది రెండో కాపు.
ఎందుకంటే మళ్ళీ మేము దాన్ని అక్టోబర్ నుంచి కాపుకు తెచ్చుకోవాలి కదా, అందుకని అందులో కొంచెం బాగా నష్టపోతాం.
అదేలే.
ఆ విషయంలో నేను కూడా పోయినా మే నెలలో కాపిద్దాం మే నెలలో కాపిద్దాం అని కొన్నిసార్లు అయినా కానీ వాతావరణం అనుకూలించక కొన్నిసార్లు కాసినాయి, కొన్నిసార్లు కాయలేదు. ఒకసారి దాదాపు ఒక ఇరవై లక్షలకు అమ్మినా, ఒకసారి పద్దెనిమిది లక్షలకు అమ్మినా, పన్నెండు లక్షలకు అమ్మినా నా అనుభవంలో చెబుతున్నా. ఒక ఐదు సంవత్సరాల దాకా మాత్రం దాంట్లో ఏం అంటుకోలేదు, చెట్టు విపరీతంగా పెరిగినాయి. తర్వాత ఇక్కడికి వచ్చిన ఏగారు గారు ఎవరైనా కూడా చాలా చాలా సార్లు చూసి నన్ను ధన్యవాదాలు చెప్పారు. ఇల్లో అనుభవాలు అనుభవాలు ఈ మందులు వేయటాలు మాత్రం, పెట్టేసి మందులు వేయటాలు మాత్రం చాలా తగ్గించేసుకోవాలి ఉండ రైతులు కూడా. మొక్కలు వేసేవాడు కూడా మొక్కలు మంచి మొక్కలు తెచ్చుకోవాలి. ఇక్కడ మన పులివెందులు కానీ అట్నే కడెమలు కానీ తెచ్చుకున్న మొక్కలు అయితే నాణ్యంగా ఉంటాయి. రంగపూర్ మీద అట్ట అంటుకట్టిన మొక్క అయితేనే నాణ్యంగా ఉంటుంది.
ఏ ఏ వెరైటీ అండి?
రంగపూర్ రంగపూర్ మీద అంటుకట్టాలి మొక్కకి.
రంగపూర్.
జంబూర మీద రంగపూరు మొక్కను కట్టాలి,
జంబోరా అనే మొక్క మీద రంగపూర్ అనే మొక్కది అంటు క్రాస్ కట్టాలి.
రంగపూరు కొమ్మను కట్టాలి, క్రాస్ కట్టాలి. దానికి మాత్రం గ్యారెంటీగా ఉంటాయి. కొన్ని చెట్లు కొంచెం బాగా నాలుగు సంవత్సరాలకే ఫుల్ కాపుకొచ్చే ఉంటాయి. ఉండా కూడా కొన్ని తీసేసి కొన్ని ఉంచుకోవచ్చు. రైతులకు ఏం నష్టం లేదు. చెట్టు
ఎన్ని ఎన్ని మొక్కలు వేశారు మీరు? ఎంత ఎకరం ఇది మొత్తం?
దాదాపు ఎనిమిది ఎకరాలు సార్ నాది.
ఎన్ని మొక్కలు వేశారు ఎకరానికి?
తొమ్మిది వందల మొక్క వేసాను, కొంత క్రాస్ కూడా వేసాము.
నూట. ఓకే.
కొంచెం క్రాస్ భూమి ఉంటే క్రాస్ కూడా వేసినాము. తొమ్మిది వందల మొక్క ఉంది. తొమ్మిది వందలల్లో ఇప్పుడుకి ఈ సంవత్సరానికల్లా ఒక వంద మొక్క చచ్చిపోయింది. ఇప్పటికి ఎనిమిది వందల మొక్క ఉంది.
ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో ఒక వంద మొక్క మాత్రమే చనిపోయింది.
వంద మొక్క వంద మొక్క చచ్చిపోయింది. నాతోటి పాటు వేసిన వాళ్ళు ఈ విపరీతమైన మందులు వేసి అందరు పీకేశారు.
ఓకే.
అసలు లేరు, అన్ని పీకేసారు వాళ్ళు. పీకేసి మళ్ళీ కూడా తోట వేసి కూడా నాలుగు మూడు సంవత్సరాలు అవుతుంది.
అంటే కెమికల్ వ్యవసాయం చేసిన వాళ్ళు అయితే కనుక పది పన్నెండు సంవత్సరాలుగా తోటలు అయిపోయినాయి వాళ్ళే.
అవునవునవును, పెరుగుతూ విపరీతం. ఇప్పుడు సాళ్ళ ఊకిన పోసేది వాళ్ళు పోతుండే. నేను ఒకసారి తోటకెళ్ళి పోయి చూసిన ఆలియా దగ్గరికి, ఊకిన యూరియా పోతారు చెట్టు చుట్టూ. కానీ నా వల్ల అయితే అట్లా ఏం కాదు. నేను యూరియా ఎప్పుడన్నా ఒకసారి వేసేది కానీ అట్లా పేపోయేది.
అంటే విపరీతంగా కెమికల్స్ అనేది వాడలేదు, ఫర్టిలైజర్ అనేది వాడలేదు.
వాడలేదు, నేను వాడలేదు. వాడే వాళ్ళకి కూడా చెప్పిన కానీ మన మాట వాళ్ళు వినే పరిస్థితి లేరు. నా అనుభవంలో అయితే చూసినా కానీ ఎప్పుడన్నా మంగు వచ్చినప్పుడు కానీ మంగు కానీ లేకుంటే ఇంకేదైనా పెద్ద పురుగు వస్తుంది అన్నప్పుడు కానీ నేను ఇప్పుడు వీళ్ళ ఆ మందులు కొట్టిన తప్ప విషపూరిత మందులు ఈ ఇక్కడ తోట
ఈ బత్తాయిలో నష్టం అంటే ఎలాంటి నష్టం జరుగుతుంది?
ఈ కాయ అమ్ముకోవడం నష్టం జరుగుతుంటుంది, నష్టం జరుగుతుంది మార్కెట్.
ఈ కాయ అమ్ముకునే దగ్గర నష్టం జరిగింది, మార్కెట్ అప్డేట్స్ దగ్గర జరిగింది.
అవునవునవును, కాయ అమ్ముకునే నష్టం జరుగుద్ది. అయినా కూడా ఈ మంగు వచ్చినప్పుడు చూసుకోకుండా ఉంటే కూడా నష్టం జరుగుద్ది. వాటిని ఎవరు పలకరియరు, ఆవు జరుగుద్ది.
మంగు వచ్చినప్పుడు చూసుకోకపోతే కూడా నష్టం జరుగుతుంది.
చిన్న మన సీసం గోల్లా ఉన్నప్పుడే వాటిని నిర్మూలించాలి ఆ మంగుని.
మీ మీలుగా మనకి దిగుబడి మంచిగా రావాలంటే కాయ ఏ సైజులో కొయ్యాల్సి ఉంటుంది?
ఈ సైజులు అంటే ఇగో ఇగో చూడండి సార్, ఇగో ఈ సైజులో రావాలి,
ఆ సైజులో ఆ రంగులో వస్తే మనకి కొంచెం లైట్గా మనకి పండు రంగులోకి రావాలి.
ఈ సైజులో రావాలి, కొంచెం రంగు రావాలి, పసుపు రంగు రావాలి, లైట్ పసుపు రంగు రావాలి, ఎల్లో కలర్ రావాలి, ఎల్లో కలర్ రావాలి.
వస్తే మనకి అది దిగుబడి మనకి తీసుకోవచ్చు.
దిగుబడి బాగుంటుంది, తూకం బాగుంటుంది, ఆ కొన్న మార్కెట్కి కూడా బాగుంటుంది, మార్కెట్కు బాగుంటుంది, జ్యూస్కు పనికి వస్తుంది, అన్నిటి తినటానికి పనికి వస్తుంది, అన్నిటికి పనికి వస్తుంది.
మార్కెట్ కూడా బాగుంటుంది, జ్యూస్కి పనికి వస్తుంది.
ఈ సైజులో అమ్ముకోవాలి.
ఇప్పుడు ప్రజెంట్ ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఎంత ఉంది ఒక టన్ను వచ్చి ఒక?
టన్ను అంటే దాదాపు పోయిన సంవత్సరం పద్దెనిమిది నుంచి ఇరవై వేలు వరకు అమ్మినాం ఈ రోజుల్లో, ఆగస్టు ఒకటి రెండు తారీఖుల్లో. కానీ ఈ సంవత్సరం మరి ఇంకా డౌన్ చేసి మార్కెట్లో దళారులంతా ఏకమయ్యి పదిహేను పదహారు అనే దాంట్లో వస్తున్నారు. వాళ్ళకి అమ్ముదామా, అమ్మబుద్ధి కావట్లేదు మాకు. సరే ఏమన్నా ఆగస్టు పదిహేను పదహారుకి ఏమన్నా రేటు పెరుగుద్దేమని కా ఆశ ఆశ పడుతున్నాం. ఆశ పడటానికి కాయ ఆగటానికి ఈ పండు పండుగకి మొన్ననే నిర్మూలన అయింది, మొన్న తెచ్చాము, బుట్టలు పెట్టాము,
బండికి వచ్చాక మీరు ఈ బుట్టలు వాడుతున్నారా?
ఈ బుట్టలు వాడుతున్నాము. పండుగ లేకుండా ఉంటే దాదాపు ఎన్ని రోజులైనా కూడా కాయకి నాకు ఏం కాదనేది నా నమ్మకం ఉంది. ఆగస్టు లాస్ట్ దాకా అయినా కూడా నమ్మకం ఉంది. అప్పుడు అందరి కాయలు అప్పుడు అమ్ముడు పోతాయి కాబట్టి నాకు ఏమైనా మంచి రేటు వస్తుందేమని ఆశ. ఈ బుట్టల్లో పెట్టాము, బుట్ట పెట్టే ఇప్పటికి మొన్న ఇందాక చెప్పాం కదా, మూడు రోజులనే దాదాపు ఒక్కోదానికి రెండు వందలు మూడు వందలు పడ్డాయి. సరే మాకు ఇది ఇప్పుడు దాదాపు పద్దెనిమిది సంవత్సరానికి చూడలేదు కాబట్టి ఇప్పుడు ఇది మాకు నాకు బాగా చాలా సంతోషం అనిపిస్తుంది ఈ బుట్టల నిర్మూలన. సరే నేను కూడా అన్నీ కూడా ఆర్గానిక్ మందులే, ఆర్గానిక్ మందులు కొట్టకుండానే రమ్ముల ఊరేసి రమ్ముల నుంచే ఇప్పుడు ఇట్లా స్ప్రే చేయటం కానీ చేస్తుంటా. సరే నాకు కింద పడ్డ కాయలన్నీ కూడా కోసి నేను రమ్ముల్లో పోసి ఇప్పుడు కూడా నా రమ్ములు అట్నే ఉండే చూపిస్తా మీకు, మీకు కూడా చూపిస్తా సార్. అయ్యి వాటినే ఒకసారి కొడతాం, ఒకసారి ఏర్ల ద్వారా ఎక్కిస్తుంటా ఎప్పుడైనా. ఇది నా పద్ధతి. నా పద్ధతి కూడా అందరు రైతులు కూడా వినియోగిస్తే ఈ పురుగులు అనేది, ఈ దళారులు అనేది కొంచెం తగ్గుతారు అనేది నా ఆశ ఉంది. ఇప్పుడు ఆర్గానిక్ అంటే మీకు ఇప్పుడు నాకు రమ్ములు చూపిస్తున్నా సార్ లేకర్ గారికి. సార్ మా రమ్ములు చూడండి, ఈ రమ్ముల్లో దాదాపు రెండు కిలోల శనగ చెక్క, రెండు కిలోల బెల్లం ఒక్కొక్క రమ్ముకి, రెండు కిలో రెండు లీటర్ల ఆవు మూత్రం, రెండు కిలోల ఆవు పెండ వేస్తాం. ఈ వేస్ట్గా కింద రాలిపోయిన కాయలన్నీ కూడా ముక్కలుగా కోసి దీంట్లో కలిపినాం. దీన్ని దాదాపు వారం రోజుల తర్వాత దీన్ని వడపోసి చెట్టకు స్ప్రే చేస్తాం కాయ మీద. అందుకనే నా కాయ ఈ షైనింగ్ ఉంది. ఇప్పుడు ఎవరీ లేవు ఈ షైనింగ్ కాయలు. మీరు చూడండి ఎక్కడైనా
ఈ ఆర్గానికంలో సొంతగా తయారు చేసుకున్న ద్రావణం వల్ల అతి తక్కువ టైం, తప్పనిసరి అయితే మాత్రమే కెమికల్స్ వాడుతున్నారు.
అంతే.
మిగతా టైంలో మొత్తం కూడా సహజంగా తయారు చేసుకున్న ద్రావణాన్ని వీళ్ళు స్ప్రేగా యూజ్ చేస్తున్నారు. దానివల్ల ఈ కాయల యొక్క క్వాలిటీ కానీ షైనింగ్ కానీ ఈ విధంగా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మనకు తెలియజేస్తున్నారు
ఎనిమిది రోజుల్లో దీన్ని ఇట్లా తిప్పుతాం, రోజుకు దాన్ని మూడు సార్లు తిప్పుతాం రోజు ఇట్లా ఎనిమిది రోజులు తిప్పిన తర్వాత ఎనిమిదో నాడుగా ఒక వారం ఏమో చెట్ల కింద ఎక్కిస్తాం, ఎర్రంగా డ్రిప్ ద్వారా, డ్రిప్ డ్రిప్ ఇది డ్రిప్ ద్వారా దానికి ఎక్కిస్తాం డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా.
ఒక వారం ఏమో పైన స్ప్రే స్ప్రే చేస్తాం. ఈ విధంగా దాదాపు నేను ఇప్పుడు ఏడు నెలల నుంచి ఇదే చేస్తున్నా. సార్ అలేక్ గారు, ఈ మంగుకు నిర్మూలన ఏదన్నా మీరు చెప్పండి. ఈ మంగుతోటి నేనే కాకుండా ఇక్కడున్న రైతులు సాయంత్రం కూడా చాలామంది నష్టపోతున్నారు. ఈ మంగుకి ఏమన్నా మీరు పోయే మార్గంగా కనుక్కొని మాకు చేస్తే, ఈ బుట్టలెట్ట చెప్పారు అది కూడా అట్నే చేస్తే మేము దానికి మీకు మా అందరు రైతుల తరపున కూడా మీకు ధన్యవాదాలు చెప్తాం, దీన్ని మంగు రాకుండా చేస్తే.
అయితే మంగు అనేది సహజంగా మనం పూర్తిగా మంగు వచ్చిన తర్వాత నివారణ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఈ మంగుకు వచ్చాక మన మన రైతులు చెప్పిన అనుభవం ప్రకారం మాకు తెలిసిన దాని మీద ఏంటంటే కెమికల్ బేస్లో వచ్చాక మంగు ప్లస్ అని ఒకటి ఉంటుంది, దాంతో ప్లస్ ఓమైట్ అని ఒకటి ఉంటుంది. దీనికి ఆర్గానిక్ బేస్లోకి వచ్చాక వేప నూనె, కానుగు నూనె. కానుగు నూనె అనేది బత్తాయి తోట మీద కానీ నిమ్మ తోటల మీద కానీ మంగుకు చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఎప్పుడైతే మీరు నిమ్మకాయ సైజులో ఉన్న బత్తాకాయ అనేది చిన్న పిండి సైజులో ఉన్నప్పుడే మీరు స్ప్రే చేసేటప్పుడు పత్తి స్ప్రేలో కెమికల్తో పాటు వేప నూనె, కానుగ నూనె, ఈ కానుగ నూనె కాను క్వాంటిటీ కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, ఈ కాంబినేషన్లో కనుక కొట్టుకుంటే మంగును అనేది నైంటీ పర్సెంట్ నివారించవచ్చు. అయితే జనరల్గా ఏంటంటే మీరు కెమికల్స్ మాత్రమే యూజ్ చేస్తుంటారు. నేను నా సజెషన్స్ ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో మాకు గత రైతులు చెప్పిన అనుభవంలో కానివ్వండి, వేరే వేరే రైతుల ద్వారా మనం తెలుసుకున్న దాని తెలుసుకున్న దాన్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే కానుగు నూనె, వేప నూనెతో పాటు కానుగ నూనె అనేది మంగుకి చాలా బాగా పనిచేస్తుంది. సో Amrutha AgriTech మనకు దాచపల్లి నుంచి చాలామంది రైతులు కూడా ఈ మిక్సింగ్ ఆయిల్స్ తీసుకొచ్చి కొడుతున్నారు. అవి కూడా ఈ మంగు మీద చాలా బాగా పనిచేస్తాయి. సో ఈ వాతావరణానికి ఈ నెలలో వచ్చే మంగు కొద్ది తక్కువగా ఉంటుంది, కానీ నెక్స్ట్ మరి రేపు సమ్మర్కి వచ్చే టైంలో కనుక మంగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిసారి కూడా మనం ఈ కొట్టిన ప్రతిసారి కూడా ఆ మందులతో పాటు మంగుకు వాడే మందులతో పాటు ఈ వేప నూనె, కానుగ నూనె కాంబినేషన్ వాడుకుంటే నైంటీ పెంచవచ్చు. అయితే ఈ బత్తాయి తోటలో ఇంకో సమస్యగా మనం రైతులు చెప్పేది ఏంటంటే ఈ ఎండు పొల సమస్య వస్తుంటుంది. ఈ ఎండు పొల మీరు మెయింటెనెన్స్ ఎలా చేయాల్సి వస్తుంది, దీన్ని ఎన్నిసార్లు తీసేయాలి సంవత్సరంలో?
ఒక్కసారి తీస్తాం సార్, ఒకసారి తీస్తాం.
ఒక్కసారి మాత్రమే తీస్తారు.
ఒక్కసారి కూడా కాయ పూర్తిగా అయిపోయినాక, జూన్లో అయిపోయి, జూలైలో అయిపోయి, ఆగస్టులో అయిపోయినాయి, కాయ పూర్తి అయిపోయినాక మేము ఏరే ఎక్కడి నుంచో పిలిచి వాళ్ళని, మా కాడ తీయలేరు, ఆలియా నుంచో నన్ను పిలిచి వాళ్ళతోటి.
అసలు ఎండు పొల సమస్య ఏంటంటే ప్రధాన సమస్య ఏంటంటే ఎక్కువగా రావడానికి
ఎండిపుల్ల సమస్య అంటే ఇప్పుడు రెండు ఒకటే సమస్య సార్. ఫెర్టిలైజర్ మందులు విపరీతంగా వాడిన వాళ్ళకి విపరీతంగా ఎండిపుల్లు వచ్చేస్తుంది
వస్తుంది. ఏదైనా అప్పుడు మామూలుగా కాయ కోసిన తర్వాత దాని తడిమ అనేది ఎండిపోతుంది, అది సహజం. కానీ ఒక్కొక్క దాంట్లో మరీ ఎక్కువగా ఉంటుంది, కొమ్మలు కొమ్మలు ఎండిపోతుంటుంది.
ఎక్కువ సార్, కొమ్మలు కొమ్మలు ఎండిపోతుంది సార్. దానికి బంక బంక విపరీతంగా వచ్చి బంక నిర్మూలనకు కూడా మీరు ఏదన్నా దాని సొల్యూషన్ చెప్పాలి సార్. బంక వచ్చి చెట్టు చెట్టే చచ్చిపోయి బంక నుంచి సా ఏరులో పోయి బంకని చెట్టు చచ్చిపోవటం, చెట్లకు నిర్మూలన లేదు. దాన్ని కూడా మీరు మీ కంపెనీ తరపున ఈ ఎండు పుల్లకి, ఈ బంక బంకకి, ఈ రెండింటికి మంగుకి, ఈ మూడింటికి కనుక్కుంటే బత్తాయి రైతులంతా ధన్యవాద ధన్యుడు ఎవరు లేరు సార్ నాకు తెలిసిన అనుభవంలో.
ఓకే, ఈ బత్తాయి తోటలో ఇంకో సమస్యగా మనం చెప్పుకుంటాం, నీటి తడులు ఇచ్చుకోవటంలో ఎలా ఇచ్చుకోవాలి, ఎంతెంత క్వాంటిటీ ఇచ్చుకోవాలి, ఎక్కువ ఇవ్వటం వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా?
సార్ ఇప్పుడు బత్తాయి చెట్లు పూర్తిగా మొత్తం కాయ అయిపోయిన తర్వాత నీళ్లు ఇవ్వటం వల్ల బత్తాయి తోటకి అప్పుడు కాయ అంతా అయిపోయిన తర్వాత చెట్టు వడబట్టేట్టుగా ఎండబెట్టాలా సార్. ఎండబెట్టిన తర్వాత దానికి దాదాపు బాగా ఎండు బుక్కనే వడబడుతుంది, ముఖం మార్చుకుంది అన్నప్పుడు తడివ్వాలి తడివ్వాలి తడిచ్చి దానికి ఎమ్మటెమ్మటి ఒక రెండు మూడు తళ్ళు ఇవ్వాలి.
తడివ్వాలి. ఓకే, ఎన్ని రోజులు వ్యవధులు ఇవ్వాల్సి వస్తుంది?
ఇస్తేనే అప్పుడు ఐదు రోజులకు ఐదు రోజులకు వస్తారు.
ఐదు రోజులకు ఒకసారికి ఒక ఇవ్వాల్సి వస్తుంది.
డ్రిప్ ద్వారా కానీ లేకుంటే పాదుల ద్వారా కానీ అట్లా ఇస్తే మంచిగా జమ్మున ఇప్పుడు వాడు వడబడ్డ ఆకంతా రాలిపోద్ది. రాలిపోయి ఇగురు ఇగురు అమ్మంటే పోతా. అప్పుడు
నీటి తడులు ఎక్కువ ఇవ్వటం వల్ల పూత రాలే సమస్య ఏమైనా ఉంటుందా?
ఇంకా తర్వాత ఇవ్వద్దు. పూత వచ్చిన తర్వాత దాదాపుగా పదిహేను ఇరవై రోజులు అసలు దాన్ని ముఖం చూడొద్దు,
అంటే పూత పూర్తిగా మళ్ళీ కా పిండి అయ్యేంత వరకు కూడా ఇవ్వకూడదు.
ఇవ్వద్దు. పిందె సీసం గోలి సైజు ఇచ్చినప్పటికి అప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు అప్పుడు వారానికి ఒకసారి వారానికి ఒకసారి నెలకు ఐదారు సార్లు కూడా ఇవ్వాలి.
మళ్ళీ అది పిందెగా మారినాక ఇచ్చుకోవాలి తడి. బలం కూడా, బలమను నీళ్లు ఇచ్చుకోవడం వల్ల కాయ సైజు వస్తుంది.
బలం కూడా ఆ బలం అప్పుడు ఏం చేస్తారంటే ఏరే వాళ్ళు పెట్టి చేస్తూ పుల్లుగా పెడతారు. మేమేమో ఇప్పుడు ఈ రమ్ములో ఊరేసిన మందు వీటితోటే మేము ఆ డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం. అప్పుడే
కాంప్లెక్స్ అయితే ఏమిస్తారు జనరల్గా?
కాంప్లెక్స్ అయితే పద్నాలుగు ముప్పై ఐదు సున్నా పద్నాలుగు ముప్పై ఐదు సున్నా అది అది పెడతాము. దాదాపు అది చెట్టుకు ఒక కేజీ మళ్ళీ యూరియా కల్పిస్తాము. అది దొరకని సమయంలో సూపరు, పొటాసు, యూరియా ఈ మూడు కలిసి మూడు కేజీలు పెద్ద పెద్ద చెట్టు కాబట్టి అయ్యి అటు కేజీన్నర ఇటు కేజీన్నర పాదులు అయితే అటు చేస్తాం. డ్రిప్ ద్వారా అయితేనేమో కింద పోసి ఆ డ్రిప్ ఆడ వదులుతాం.
ఓకే,
అట్లా ఇప్పుడు ఆ విధంగా కొంచెం సైజు వచ్చిన కాడి నుంచి మనం ఇంకా ఈ మంగు మీద ఉండాలి సార్ మన దృష్టి అంతా.
మంగు మీద కాపాడుకోవాలి.
నీళ్ళ విషయంలో మాత్రం ఏం లేదు. నీళ్ళ విషయంలో ఒక తడి కొద్దిగా ఒకరోజు ఎనికైనా లేదు ముందరకైనా లేదు. ఆ చెట్టుకి అంత దమ్ముంది ఆపుకునే శక్తి. అన్ని పైర్లకు దబాని చచ్చిపోదామని కానీ దబాని ఏమనకూడదు. ఈ బత్తాయి చెట్టుకి ఆ మంచితనం ఉంది, ఆపుకుంటుంది, పెట్టినా ఏమో వేస్ట్ చేసుకోదు,
ఓవరాల్గా పండ్ల తోటల్లో బత్తాయి తోట వేసుకోవటం అనేది రైతులకి మీరేం చెప్తారు? కొత్తగా బత్తాయి వేయాలనుకునే రైతులకి మీరేం చెప్తారు?
మంచిదే. మా అనుభవంలో చేను వడబడేటట్టుగా ఉండాలి, భూమి ఛాయలు కూడా. మళ్ళీ అమ్మంటే నీళ్లు పెడితే పట్టేటట్టుగా ఉండాలి, మోటార్లు కనుక బాగా రెడీగా ఉండాలి. దానికి అనుభవంలో ఇప్పుడు ఏ ఏ పైరు వేసినా కూడా ఇంత ఆపుకోలేదు. కానీ ఈ బత్తాయి చెట్టు మాత్రం మంచిగా ఆపుకుంటుంది, రైతుకి సేఫ్టీ ఇస్తుంది.
ఓకే,
దబాన రైతు ఒక ఆరు రోజులు పట్టకు కట్టకుండా వేయలేదు, వారం రోజులు ఎమ్మటెమ్మటి పెట్టినా వేయలేదు. ఎక్కువైనా ఓపుకొద్ది ఆపుకుంటుంది, తక్కువైనా ఆపుకుంటుంది. నా అనుభవం చెప్తాను.
సరిగా ఈరోజు మనం బత్తాయి తోటలో పద్దెనిమిది సంవత్సరాల తన సుదీర్ఘ అనుభవాన్ని మన Amrutha AgriTv రే ప్రేక్షకులందరికీ తెలియజేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం.